ఓం శ్రీ గురుభ్యో నమః. Nitya Parayana Slokalu. ప్రతిరోజు నిద్ర లేచినప్పటి నుంచి మనం దినచర్యలు ప్రారంభిస్తూ ఉంటాము. ప్రతి ఒక్క పనికి మొదలుపెట్టే ముందు భగవంతుని ధ్యానించటం, దానికి సరైన శ్లోకాలు హిందూ ధర్మశాస్త్రాల్లో చెప్పబడి ఉన్నాయి. అవి ఒక్కొక్కటిగా చదువుకుందాం. ఉదయం నిద్రలేవగానే కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే స్థితా గౌరీ ప్రభాతే కరదర్శనం. నిద్రలేచిన తర్వాత మంచం మీద నుంచి భూమిపై పాదాలు మోపే ముందు భూదేవికి నమస్కారం చేద్దాం. సముద్రవసనే దేవి పర్వతస్థనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వ మే. తర్వాత చేసే కార్యక్రమం స్నానం. స్నానం చేసే ముందు గంగే చ యమునే కృష్ణా గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధం కురు. స్నానానంతరం సూర్య భగవానికి నమస్కారం. నమ పూర్వాయ గిరయే పశ్చిమాయాద్రయే నమః. జ్యోతిర్గణానాం పతయే దినాధిపతయే నమః. తర్వాత గురువులకు గురువు, పరమ గురువు అయినటువంటి దక్షిణామూర్తికి నమస్కారం చేద్దాం. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః. ఇక భోజనం చేసే ముందు అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచాన్నామ్యం చతుర్విధం. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ.
సాయంకాలం దీపారాధన చేసేటప్పుడు దీపజ్యోతి పరం బ్రహ్మ దీప సర్వతమోపహ దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీప నమోస్తుతే. నిద్రకు ఉపక్రమించే ముందు రామం స్కందం హనుమంతం వైనతేయం వృకోదరం శయనే యస్మరే నిత్యం దుస్వప్నస్తస్య నశ్యతి. మనం ఈరోజు చేసినటువంటి తెలుసో తెలియకో చేసినటువంటి అపరాధాలు క్షమించమని భగవంతుణ్ణి కోరుకుందాం. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయమితి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర. ఈ శ్లోకాలు క్రమం తప్పకుండా చదువుకొని పరమేశ్వరుని యొక్క కటాక్షాన్ని పొందగలరు. ఓం శ్రీ గురుభ్యో నమః.